వారికి సత్కార మందారాలు అందిద్దాము. ఆ వెంటనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. చిన్నారులందరికీ ఈ విషయాలు అర్థమైనాయని అనుకుంటున్నాను. మీ అందరు కూడా విలువలతో పెరగడం అనేది మీరు గమనిస్తున్నారు. ఇప్పటికే మీరు పాటిస్తున్నటువంటి విలువలు చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకంటే విద్య చదువుకున్నవాడు లేదా విద్యను నేర్చుకుంటునే వాడికి, విద్య నేర్చుకోని వాడికి భేదం మనకి వాళ్ళ మాటల్లోనూ ప్రవర్తనలోనూ అర్థమవుతుంది. చాలామంది సంస్కారవంతులు విద్య లేకపోయినా సంస్కారంగా ప్రవర్తిస్తారు. కానీ చదువుకొని కూడా సంస్కారం లేని వాళ్ళని మరి దేశమే కాదు ప్రతి ఒక్కరూ గర్హిస్తారు. సో ఇప్పటికీ మనం తప్పనిసరిగా ఆ అంశాలు దృష్టిలో పెట్టుకుందాం. గౌరవనీయ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి గారు విచ్చేశారు, అలాగే కమిషనర్ గారు విచ్చేశారు, అలాగే స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు విచ్చేశారు. గౌరవనీయ మంత్రివర్యులు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి వారు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు విచ్చేస్తున్నారు. వారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే ప్రవచన వాచస్పతి గౌరవనీయులు బ్రహ్మశ్రీ రావు గారు ఈరోజు విచ్చేశారు. వారికి అందరికీ మనం హృదయపూర్వక స్వాగతాన్ని నమస్సులతో తెలియచేసుకుందాము. అలాగే మరి విచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ఆహ్వానం. వారిని వేద మంత్రాలతో పూర్ణ కుంభంతో వేదిక మీదకు స్వాగతం తెలియజేశాము. వారు ఆసీనులై ఉన్నారు. మొదటగా వారికి ఒక చిన్న స్వాగత నృత్యాన్ని ప్రదర్శించడానికి చిన్నారులు విచ్చేస్తున్నారు. వారి స్వాగత నృత్యాన్ని ఇప్పుడు వారు ప్రదర్శిస్తారు. గౌరవనీయ పార్లమెంటు సభ్యులు విజయవాడ గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. ఈనాటి అత్యుత్తమ సభా కార్యక్రమానికి అధ్యక్షులుగా వ్యవహరించ వ్యవహరించడానికి విచ్చేశారు ప్రభుత్వ విప్ మరి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు విజయవాడ సెంట్రల్ గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు విచ్చేశారు. వారి ఆధ్వర్యంలో ఈనాటి సదస్సు అత్యంత వైభవంగా జరగబోతూ ఉంది. వారికి కూడా హృదయపూర్వక స్వాగతం. మరి వారికి స్వాగతం తెలియచేయటానికి సంప్రదాయ నృత్యంతో చిన్నారులు సిద్ధంగా ఉన్నారు. వారి నృత్య ప్రదర్శన చేస్తారు.
స్వాగతం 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 స్వాగతం. స్వాగతం సుస్వాగతం స్వాగతం శుభ స్వాగతం స్వాగతం సుస్వాగతం స్వాగతం శుభ స్వాగతం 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 స్వాగతం. నవరస శోభిత ప్రాంగణములకు సరస హృదయముకు స్వాగతం. పూజ్యులు వ్యక్తులు కళాబంధువులు శ్రోతలందరికీ స్వాగతం. సుందరం సుమధురం నేటి సంబరం శుభకరం దివ్య స్వాగతం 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 స్వాగతం. పారిజాత సుమ సౌరభాలతో మరుమల్లెలు విరజాజులతో స్వాగతం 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 ముఖ్యాతిథికి స్వాగతం. మధుర భావాల మందారాలతో ఆదరపూర్వక వందనాలతో స్వాగతం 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 ఆత్మీయ అతిథులకు స్వాగతం. పారిజాత సుమ సౌరభాలతో మరుమల్లెలు విరజాజులతో మధుర భావాల మందారాలతో ఆదరపూర్వక వందనాలతో మనోల్లాసము రసానందము మీకందించుట మా భాగ్యం. మనోల్లాసము రసానందము మీకందించుట మా భాగ్యం. స్వాగతం సుస్వాగతం స్వాగతం శుభ స్వాగతం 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 స్వాగతం.
స్వాగతం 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 సుజనులందరికీ స్వాగతం. సదస్సులందరి అంతరంగములు రసభరితమై ఊయలూగగా స్వాగతం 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 సుగతులందరికీ స్వాగతం. సుస్వరాల రస తరంగాలతో సుమధుర సుందర నృత్యహేళతో సదస్సులందరి అంతరంగములు రసభరితమై ఊయలూగగా ఎందరో మహానుభావులు అందరికీ మా స్వాగతం. ఎందరో మహానుభావులు అందరికీ మా స్వాగతం. స్వాగతం సుస్వాగతం స్వాగతం శుభ స్వాగతం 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 స్వాగతం.
ఆకాశం నుంచి దిగివచ్చిన అప్సర దేవతలు స్వాగతం తెలియచేశారు. పెద్దలందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియచేసుకుంటున్నాము. ఈనాటి సభా కార్యక్రమానికి మరి అధ్యక్షులుగా వ్యవహరించబోతున్నటువంటి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని మనందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకు సగౌరవంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ ప్రవచన వాచస్పతి మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని సగౌరవంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తూ, అలాగే ఈనాటి ముఖ్య అతిథి వరేణ్యులు గౌరవనీయులు మానవ వనరుల అభివృద్ధి, information technology, electronics and communication శాఖల మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ చిన్నారుల ప్రియతమ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారిని సగౌరవంగా మనందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకు స్వాగతం తెలియజేసుకుంటున్నాము. Welcome sir. అలాగే మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు విజయవాడ గౌరవనీయులు శ్రీ కేశినేని కేశినేని శివనాథ్ గారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని వేదిక మీదకు రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాము. Welcome sir. అలాగే మరి పాఠశాల విద్యాశాఖను అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తూ, అలాగే ఉన్నత విద్య మరియు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ కోనా శశిధర్ గారిని సగౌరవంగా వేదిక మీదకు మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవనీయ డైరెక్టర్ పాఠశాల విద్య ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ విజయ రామరాజు గారు ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా గౌరవనీయులు డాక్టర్ జి లక్ష్మీశ ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము.
అలాగే స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ బి శ్రీనివాసరావు గారు ఐఏఎస్ వారిని సగౌరవంగా సగర్వంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేస్తున్నాం. మనందరి కరతాళ ధ్వనులతో హృదయపూర్వకంగా మరొక్కసారి వారందరికీ స్వాగతాభి వందనాలు తెలియజేసుకుందాము. Welcome sir. మొదటగా మరి జ్యోతి ప్రకాశనంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. మన మీ దివ్య హస్తాలతో ఆ జ్యోతులు వెలిగించవలసిందిగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः।
రోచమానా
दीपज्योतिर्
త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగృతీం త్వా సాధయామి.
सन्ध्यादीपनमो
ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నన్నిరరతిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. మానో హి గుంసేజ్జాతవేదో కామస్వం పురుషం జగత్ అబిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా.
ఒక్క జ్యోతి వేవేల జ్యోతులను వెలిగించటానికి కారణమవుతుంది. విద్యాశాఖలో చదువుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ ఎందరెందరికో విద్యాదానం చేయగలుగుతారు. ఆ సింబల్గా
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి
ధీనామ విత్రియవతు బృహతః పర్వతాదా సరస్వతీ యజతా గంతు యజ్ఞం హవన్ దేవీ జుజుషాణా ఘృతాచి శక్మాన్నో వాచముషతి శృణోతు.
ఆనో దివో
మాతా సరస్వతీదేవికి
సరస్వతి
వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు.
ధీనామ
సరస్వతీ మాతకు పరిమళ భరిత పుష్పహారంతో నమస్సులు అర్పిస్తూ మనస వాచ కర్మేణ విద్యకు
పుష్పం వేద పుష్పవాన్
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ప్రాముఖ్యత.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఓం ఉభావామింద్రాగ్ని ఆహువధ్యా ఉభారాధస సహమాదయధ్యే ఉభా దాతారా విశాగుం రయేణాముభావాజస్య సాతయే హువేవా అశ్రవగుం హి భూరిదావత్తరా వాం విజామాతురుదవాఘాస్యాలాత్ అథా సోమస్య ప్రయతి యువభ్యామింద్రాగ్ని స్తోమం జనయామి నవ్యం ఇంద్రాగ్నీనవతిం పురోదాసపత్నీరథోనుతం సాకమేకేన కర్మణా శుచిన్నుస్తోమన్నవజాతమధ్యేంద్రాగ్నివృత్రహణా జుషేథా ఉభా హి వాగుం సుహవాజోహవీమితా వాజగుం సద్య ఉషతే ధేష్ఠా వయముత్వా పథస్పతే రథన్న వాజసాతయే ధియే పూషన్న యజ్మహి పథస్పథః పరిపతిం వచస్యా కామేన కృతో అభ్యానడర్కం స నో రాసచ్ఛురధశ్చంద్రాగ్రాధియం ధియగుం శేషదాతి ప్రపూషా క్షేత్రస్య పతినా వయగుం హితేనేవ జయామసి గామశ్వం పోషయిత్వా స నో మృడాదీదృశే క్షేత్రస్య పతే మధుమంతమోర్మింధేనురివ పయో అస్మాసు ధుక్ష్వా మధుశ్చుతం ఘృతమివ సుపోతమృతస్య నః పతయో మృడయంతు అగ్నేనయ సుపథా రాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జోరాణమే నో భూయిష్ఠాన్ తేన మౌక్తిం విధేమ ఆ దేవానామపి పంథామగన్మయచ్చక్నవామ తదను ప్రవోఢుम्
అగ్నిర్విద్వాన్
సయజాత్సయదోహోతాసో అధ్వరాన్ సర్దూన్ కల్పయాతి యద్వాహిష్ఠం తదగ్నయే బృహదర్చ విభావసో మహిషేవ త్వద్రయస్తద్వాచా ఉదీరతే అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ సంయోః త్వమగ్నే వ్రతవాసి దేవ ఆమర్త్యేష్వా
సంయజ్ఞేష్వీడ్యః
యద్వో వయం ప్రమిణామ వ్రతాని విదుషా.